సౌందర్య లాలస నుండి సౌందర్య లహరికి, మానవుని జీవన సన్మార్గానికి కావలసిన ప్రతి విషయాన్ని sai baba తమ బోధనల్లో సృష్టించారు. లౌకికంగా చాలా ఇబ్బందికరమైంది, సున్నితమైంది పరాయి స్త్రీని చూసే దృక్కోణం ఎలా ఉండాలో కూడా చందోర్కర్ను మాధ్యమంగా చేసుకొని స్పష్టం చేశారు. సాయినాథులు ఇక్కడ చందోర్కర్నే ఎందుకు సాధనంగా చేసుకున్నారంటే, ఒక సాధారణ భక్తుని కంటే చందోర్కర్ పరిణితి కలిగిన, శాస్త్ర అవగాహన కలిగిన, ఉన్నత ఉద్యోగంలో ఉన్నత సంస్కారం కలిగిన వ్యక్తి. అటువంటి వారికి కూడా ఇంద్రియ చాపల్యాలు తొలగిపోలేదని, ఇంద్రియాలు ఎగిసిపడుతున్నప్పుడు వాటిని ఎలా ఇతర విషయాల వైపు మళ్లించాలన్న విషయాన్ని తెలిపారు. ఈరోజు లౌకిక ప్రపంచంలో స్త్రీల పట్ల, ముఖ్యంగా పరాయి స్త్రీల పట్ల మన దృక్కోణం ఎలా ఉండాలో ఘోషా సాంప్రదాయంలో మసీదుకు వచ్చిన స్త్రీల పట్ల చందోర్కర్లో కలిగిన చాపల్య లీలలో baba బోధించారు. స్త్రీ పట్ల ఎంతటి ఆరాధనా భావం ఉండాలో స్పష్టం చేశారు. ఒకరోజు మహల్సాపతితో పాటు నానాసాహెబ్ చందోర్కర్ ద్వారకామాయిలో కూర్చొని ఉండగా వైజాపూర్ నివాసి అయిన శ్రీమంతుడు ఒకరు కుటుంబంతో దర్శనానికి వచ్చారు. ఆ శ్రీమంతుని వెంట వచ్చిన స్త్రీలు ఘోషా సాంప్రదాయం అంటే వారి మోము పరాయి పురుషులకు కనిపించకుండా మేలిముసుగు వేసుకున్నారు. వారి రాకను గమనించి నానాసాహెబ్ లేవబోతుండగా నానా తొడపైన చెయ్యివేసి, నీవు ఇక్కడే కూర్చో, పైకి వచ్చేవారు వస్తారులే అన్నారు. దీంతో మేలి ముసుగులో ఉన్న ఒక స్త్రీ baba వద్దకు వచ్చి ముసుగును కొంచెం పక్కకు సవరించుకొని నమస్కారం చేసింది. మేలి ముసుగులోంచి మధుర శరశ్చంద్రికలు వెదజల్లే సౌందర్యంతో మెరిసిపోతున్న ఆమె మోమును చూసి నానాసాహెబ్ మనోప్రాంగణంలో మోహదీపికలు వెలిగాయి. అందరి ఎదుట అలా పరాయి స్త్రీని చూడకూడదని సంకోచం కలిగినా చూడకుండా ఉండలేకపోతాడు. ఏం చెయ్యాలో తోచడం లేదు. హృదయపు అలజడి చేసే మోహపు ఆతృతను నిగ్రహించుకోలేకపోతున్నాడు. baba ఎదుటే ఉన్నారన్న సంకోచం కలిగింది. అయినా స్త్రీ సౌందర్యాన్ని చూడకుండా ఉండలేకపోతున్నాడు. తల పైకెత్తకుండా దొంగచాటుగా ఆ స్త్రీని చూస్తున్నాడు. నానా మనస్సుకు పెద్ద అవస్థ ఏర్పడింది.
అందరి హృదయాల్లో నివసిస్తున్న సాయికి అందరి మనోకర్మలు తెలుస్తాయి. ఆ సంఘటనతో నానా తాను తప్పు చేశానని సద్గురు పాదాల వద్ద కూర్చొని ఉన్నా మనసు కకావికలమైందని బాధపడతాడు. అది గమనించిన baba, నానా, మనస్సులో ఎందుకీ తికమక? ఇంద్రియాలు తమ గుణధర్మాలను హాయిగా ఆచరిస్తున్నప్పుడు మనం దానికి అడ్డుపడకూడదు. దీంతో ఏమీ నష్టం లేదు. బ్రహ్మదేవుడు అందాలను సృష్టిస్తాడు. మనం దాన్ని ప్రేమించకపోతే ఆయన సృష్టి నిరర్థకమవుతుంది కదా. ముందు తలుపులు తెరిచి ఉన్నప్పుడు దొడ్డిదారిన ఎందుకు వెళ్ళాలి? మనస్సులో చెడు ఆలోచనలు లేని వారికి దొంగతనమెందుకు అని నానా హృదయావస్థకు మంచి మాటలతో మందు రాస్తారు baba. baba నానాసాహెబ్కు చేసిన బోధ వారి ఒక్కరికి మాత్రమే కాదు, ఇటువంటి మోహవాంఛలు ఉన్న ప్రతి ఒక్కరికి ఇది వర్తిస్తుంది. baba నానాకు చేసిన బోధ అన్ని కాలమాన పరిస్థితులకు వర్తిస్తుంది. మానవ శరీరం విషయవాసనలకు ఆలవాలం. దైవం సృష్టించిన సౌందర్యాన్ని ఆస్వాదించకుండా కట్టడి చేయలేం. చూసే కోణంలో స్వచ్ఛత ఉండాలి. దురుద్దేశంతో కూడిన విషయవాసనల కోసం ఎవరు తాపత్రయపడతారో వారి జీవితాలు అధఃపాతాళానికి వెళ్తాయి. అటువంటి అనేక సంఘటనలు ఈరోజు సమాజంలో చూస్తున్నాం. అటువంటి ఉచ్చులోకి తన బిడ్డలు ఎవ్వరూ వెళ్లకూడదనే శ్రీ సౌందర్య ఆరాధన గురించి నానాకు విశదీకరించారు baba. శిల్పరమణీయతకు మందిర ప్రాకారాన్ని చూసి మైమరచిపోతాం. గర్భగుడిలోని దేవతామూర్తిని చూస్తే ఆరాధనా భావం కలుగుతుంది. అలానే ప్రకృతిలో సమానమైన స్త్రీమూర్తి సౌందర్యాన్ని ఆరాధించాలి తప్ప మోహం ఉండకూడదు. ఇది చిన్న విషయంగా కనిపించినా సమాజ నైతికతకు సంబంధించింది. జీవిత భాగస్వామి మినహా ప్రతి స్త్రీ పట్ల మాతృస్వరూప దృక్పథంతో ఉండాలి. స్త్రీ విషయంలో శిష్టాచారాలు పాటించే నానానే చలించారంటే మనమెంత? నానాసాహెబ్కు గోషా స్త్రీల విషయంలో baba సున్నితంగా చెప్పినా నానాకు ఎక్కడ తగలాలో అక్కడ తగిలింది. భగవద్గీత, జ్ఞానేశ్వరి లాంటి గ్రంథాలను ఔపోసన పట్టిన నానాకు వాటి సారం బోధపడలేదని baba ఈ విషయంలో చెప్పకనే చెప్పారు. శాస్త్ర చర్చల్లో ఆరితేరిన నేను మనోనిగ్రహాన్ని ఏర్పరచుకోలేకపోయాను. భగవంతుని లీలల్లో తేలియాడే నాకు పున్నమి చంద్రబింబం లాంటి స్త్రీ మోము చూడాలన్న వ్యామోహమా? కలువ పువ్వులాంటి స్త్రీ నేత్రాలను, వంకీలు దిద్దినట్లుగా ఉన్న కనుబొమ్మలను, వారి మేలిమి ఛాయను మోహించానా?
పైకి కనిపించే నా పెద్ద మనిషి రూపంలో దాగిన మోహాగ్నిని baba తన మాటలతో పూర్తిగా చల్లార్చారని మాధవరావు దేశపాండే వద్ద నానా వాపోతారు. ఆచరణలో పెట్టని శాస్త్ర పాండిత్యం నిరుపయోగమే అన్న సత్యాన్ని నానా గ్రహిస్తారు. మసీదుకు వచ్చిన స్త్రీల సౌందర్యాన్ని చూసి తట్టుకోలేకపోతానేమోనన్న భయంతో అక్కడి నుండి వెళ్ళబోతుంటే బాబాయే నా తొడపై బలంగా చెయ్యి అదిమి కూర్చోబెట్టారు. ఎందుకో తెలుసా? నా అంతరంగంలో ఉన్న నిజస్వరూపాన్ని నాకు దర్శింపచేయడానికి, నిగ్రహం లేని నా మనస్సు చంచలత్వాన్ని చూపడానికి. అందుకే నన్ను మసీదు నుండి బయటకు వెళ్లకుండా baba కట్టడి చేశారు. మోహం ప్రమాదకారి అని, దానిని వదిలించుకోకుండా తప్పించుకోవడం సరికాదని, అది పాలాయన తత్వానికి నిదర్శనమని baba చెప్పారు. నిగ్రహం లేనటువంటి సాధన శాస్త్ర ఉపాసన వ్యర్థమని హితం పలికారు. నేను చేస్తున్న పనిలో ఉన్న దురుద్దేశం నాలోని మోహవాంఛను పెకిలించడానికి నేను చేస్తున్న దానిని స్వేచ్ఛగా చెయ్యి. ఆ స్త్రీని నకసిక పర్యంతం చూసినా నీకు ఆ రూపం దేవీ స్వరూపంగా నీ మదిలో ముద్రించుకో. జగన్మాత దర్శనం పొందిన భాగ్యం నీకు కలుగుతుంది. ఆ పరమేశ్వరుడి మహాద్భుత సౌందర్య సృష్టి నీకు అవగతమవుతుంది. ఆ స్త్రీ పాదాలలో పరమ పావనమైన నీ తల్లి పాదాలను దర్శిస్తావు. ఆమె చరాచర ప్రాణకోటిని సృష్టించే బ్రహ్మాండానికి మూలమైందని గుర్తించు. ఆ స్త్రీమూర్తి చేతులు జగన్మాత హస్తాలుగా భావించు. ఆ స్త్రీ శరీరం నీ సోదరి వలె, నీ కుమార్తె మేను వలె అత్యంత పవిత్రం. నువ్వు చూసే ఏ స్త్రీమూర్తైనా మహాసౌందర్య నిలయమైన పద్మము వంటిది. సర్వచరాచర ప్రాణకోటికి పరమశాంతిని ప్రసాదించే ఆనంద నిలయం స్త్రీమూర్తి. ఈ భావనను నీ హృదయంలో ఉపాసన చేసుకోనానా అని గీతలో శ్రీకృష్ణ పరమాత్మ వలె స్త్రీ ఔన్నత్యాన్ని baba నానాకు బోధించారు. సాయి చేసిన ఈ మహాద్భుత బోధ మనందరికీ వర్తిస్తుంది. ఈరోజు ప్రపంచమంతా ఆకర్షణపైనే. స్త్రీ అంటే సౌందర్య బొమ్మగా, పడక సుఖాన్నిచ్చే వస్తువుగా మార్చేస్తున్నారు. యవ్వనులకు స్త్రీ అంటే వ్యామోహం, ఆకర్షణగా మారిపోయింది. ఇటువంటి సంక్లిష్ట పరిస్థితులలో స్త్రీ రూపానికి baba చెప్పిన భాష్యం అందరి మనస్సులను తాకాలనే ఉద్దేశంతోనే సాయి గురుకులంలో ఈ విషయాన్ని ఇంత లోతుగా వివరించాల్సి వచ్చింది. baba నానాసాహెబ్కు చెప్పిన ప్రతి విషయం ఎంతో లోతైనది.
స్త్రీ సౌందర్యాన్ని వర్ణించే కవులు, జ్ఞానులు నడుము వంపు సొంపులను వర్ణిస్తారు. కాని baba చెప్పిన మాటలు వింటే శరీరం రోమాంచితమవుతుంది. స్త్రీ నడుము సృష్టి పోషణ కేంద్రమైన బ్రహ్మాండంతో baba పోలుస్తారు. పోలికేంటి? అదే వాస్తవం కదా. మాతృమూర్తి చల్లని గర్భం లేకపోతే ఈ మానవ సృష్టి ఎక్కడిది? శాస్త్ర విజ్ఞానము ఎక్కడిది? స్త్రీ అంగాంగంలో సౌందర్యాన్ని వర్ణించే ఎంటర్టైన్మెంట్ను ఆస్వాదించే మనం స్త్రీమూర్తిలో దాగిన అపర బ్రహ్మాండాన్ని, జగన్మాత తత్వాన్ని దర్శించలేకపోతున్నాం. sai మార్గంలో ఉన్న తల్లిదండ్రులు sai చెప్పిన స్త్రీమూర్తి వైభవాన్ని పిల్లలకు పసిప్రాయంలోనే అవగాహన చేయించాలి. అందుకే అన్నాసాహెబ్ దబోల్కర్కు నానా మంచి స్నేహితుడైన నానా చేసిన పొరపాటు బుద్ధి చంచలతను ఏమాత్రం గోప్యంగా ఉంచకుండా 49వ అధ్యాయంలో ఘోషా స్త్రీల ఉదంతాన్ని పొందుపరిచారు. భవిష్యత్ తరాల వారు స్త్రీమూర్తిని ఏ రీతిన అర్థం చేసుకోవాలో baba చేసిన బోధ ప్రతి హృదయానికి చేరాలని అన్నాసాహెబ్ ఆకాంక్షించారు. ఘోషా స్త్రీల సంఘటనకు ముందు నానాసాహెబ్ దిగంబర రూపంలో ఉన్న యోగిని మాతను దర్శించుకోవాలనుకుంటారు. 2-3 సంవత్సరాలుగా baba ను అడిగితే, ఎందుకు నానా, ఆమె ఎక్కడో కొండ ప్రాంతంలో తిరగాడుతూ ఉంటుంది, కనబడ్డ వాళ్ళందరినీ రాళ్లతో కొడుతుంది, అక్కడకు వెళ్ళి నీవు రాళ్ల దెబ్బలు తినడం అవసరమా అని అంటారు. baba అనుమతి లేకుండా నాన్న దిగంబర యోగిని దర్శనానికి వెళ్ళలేదు. 2 సంవత్సరాల తరువాత ఆ యోగిని ఉండే ప్రాంతానికి అధికారిక పర్యటనకు వెళ్లాల్సి వస్తుంది. ఆ వంకతో మళ్లీ baba ను అడుగుతారు. అప్పుడు baba అనుమతిచ్చి నవ్వుతూ, ఆ యోగిని పేరు దిగంబరి కాదు, బన్నుబాయి అని పేరు చెబుతారు baba. దిగంబర యోగిని ఉండే ప్రాంతానికి వెళ్ళిన క్షణం నుండి ఆమె దర్శనం కోసం ఎదురు చూస్తారు నానా. ఆమె ఎప్పుడు ఎక్కడ ఉంటారో తెలియదని స్థానికులు చెబుతారు. ఆమె దర్శనం కోసం పరితపిస్తూ ఒకరోజు సాయంత్రం ఆ ఊరి గ్రామదేవత ఆలయం వద్ద ఒక్కడే తిరుగుతుంటారు చందోర్కర్. ఇంతలో చెట్టుచాటు నుండి ఒక రూపం ముందుకు వస్తుంది. దిగంబర స్త్రీ రూపాన్ని చూసి చందోర్కర్ భయకంపితుడైపోతాడు. ఏమి చెయ్యాలో తెలియక శ్రీ ఆదిశంకరాచార్య రాసిన సౌందర్యలహరి శ్లోకాన్ని చదువుతారు. అప్పటి వరకు ఉగ్రరూపంలో ఉన్న దిగంబర యోగిని శాంతిస్తుంది. చందోర్కర్ను తన కరుణాదృష్టితో ఆశీర్వదిస్తుంది. ఆ తరువాత తన బసకు చేరుకుంటారు. మరుసటి రోజు కూడా గ్రామదేవత గుడికి వెళ్ళి తలుపులు వేసుకుని గర్భగుడిలో పూజ చేసుకుంటాడు.
చందోర్కర్ ఒక నిమిషం కనులు మూసుకొని దేవతామూర్తిని నమస్కరించి కళ్ళు తెరవగానే గ్రామదేవత విగ్రహాల పక్కన దిగంబర యోగిని ప్రత్యక్షమవుతుంది. చందోర్కర్కు ఏమీ అర్థం కాక భయంతో వణికిపోతుంటే ఆమె తలుపులు తీసుకుని బయటకు వెళ్ళిపోతుంది. ఆ మరుసటి రోజు షిరిడీకి చేరుకొని దిగంబర యోగిని దర్శనాన్ని అనుగ్రహించినందుకు బాబాకు కృతజ్ఞత తెలియచేస్తారు నానా. ఎప్పుడు ఎవ్వరికి ఏది ఇవ్వాలో నాకు తెలుసు. 2 సంవత్సరాలుగా నీవు అడుగుతున్నా ఎందుకు నీకు అనుమతివ్వలేదో తెలుసా? అప్పుడు నీకు ఆమెను అర్థం చేసుకొని ఆ దిగంబర రూపాన్ని భరించే శక్తి నీకు లేదు. 2 సంవత్సరాల క్రితం స్త్రీ అంటే సౌందర్య రాశి అన్న సౌందర్య లాలసలో తేలియాడుతున్నావు. అప్పుడు దిగంబర యోగిని చూసే అర్హత నీకు లేదు. ఎప్పుడైతే నీలోని వికారాలను వదిలేశావో, స్త్రీని జగన్మాత రూపంగా ఆరాధించడం ప్రారంభించావో, అప్పుడు నీకు ఆమె దర్శనానికి అర్హత వచ్చింది. నీకు ఎంత శాస్త్ర విజ్ఞానం సంపద ఉన్నా అది నీ సంస్కారానికి దోహదపడలేదని baba అంటారు. ఎప్పుడైతే స్త్రీమూర్తి పవిత్రతపై baba బోధ జరిగిందో ఆ రోజు నుండి స్త్రీమూర్తిని చూసే దృష్టికోణం చందోర్కర్లో మారిపోయింది. రాళ్ల దెబ్బలు తినడానికి ఆ దిగంబర యోగిని దర్శించడం అన్న baba మాటల్లో గొప్ప అంతరార్థం ఉంది. స్త్రీ అవయవ సౌష్ఠవం పైన వ్యామోహ దృక్పథం ఉన్నవాడు దిగంబర రూపాన్ని ఎలా చూడగలుగుతాడు? baba చేసిన బోధ వల్ల పరిణితి వచ్చి స్త్రీని మాతృస్వరూపంగా అంగీకరించగలిగే స్థితికి వచ్చాక కానీ baba ఆ యోగిని దర్శనానికి అనుమతించలేదు. అంతకుముందు స్త్రీ సౌందర్య విలాసాన్ని ఆస్వాదించే నానా ప్రతి స్త్రీలో సౌందర్యలహరిలోని అమ్మవారి సౌందర్యాన్ని దర్శించే స్థితికి వచ్చారు. baba చేసిన బోధనతో పాటు నేటికి ఎవరైతే స్త్రీలోని అంగాంగ సౌందర్యాన్ని మోహిస్తారో వారందరికీ baba తన బోధనలో నిగూఢమైన వాస్తవాలను అత్యంత సులభరీతిలో మనకు బోధించారు. ప్రతి స్త్రీలో అందరం జగన్మాత స్వరూపాన్ని దర్శించి మోహపూరితులకు దూరంగా ఉండాలన్నదే సాయి అద్వితీయ బోధ. నేటి ఆధునిక సమాజానికి ఇది అత్యంత అవసరం. దీనిని అవగాహన చేసుకున్నవారు అదృష్టవంతులు. నేను సాయి గురుకులంలో చెప్పిన ఈ విషయం శ్రీ సాయి సచ్చరితలో ఉన్నదానిని లోతైన అవగాహన చేసుకునేందుకే ఈ ప్రయత్నం.